కీలక దశలో Sunrisers Hyderabad ఆర్సీబీని చావు దెబ్బ కొట్టింది. ఈ ఓటమితో క్వాలిఫైయర్ వన్కి అర్హత సాధించాలని భావించిన ఆర్సీబీకి చుక్కెదురైంది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఒక్క పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కి దిగిన ఆర్సీబీ పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో నూట ఎనభై తొమ్మిది పరుగులకు ఆల్అవుట్ అయింది. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో Abhishek Sharma కొట్టిన ఒక భారీ షాట్ స్పాన్సర్కి భారీ నష్టాలను మిగిల్చింది. భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో Abhishek Sharma deep mid wicket వైపు భారీ షాట్ బాదాడు. బంతి నేరుగా వెళ్లి కారుపై పడడంతో అద్దం ముక్కలైంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. యువరాజ్ శిష్యుడు అంటే ఆ మాత్రం ఉంటుంది అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే ఈ మ్యాచ్లో Abhishek Sharma పర్వాలేదు అనిపించాడు. మూడు ఫోర్లు మూడు సిక్సర్లతో ముప్పై నాలుగు పరుగులు చేశాడు. తొలి మ్యాచ్లో సెంచరీ చేసి ఆ తర్వాత ఫెయిల్ అయిన ఇషాన్ కిషన్ ఈ మ్యాచ్లో జూలు విదిల్చాడు. భారీ స్కోర్ చేసి వన్ మ్యాన్ షో చూపించాడు. తన తొంభై నాలుగు పరుగుల భారీ ఇన్నింగ్స్ ఆధారంగా ఎస్ఆర్హెచ్ రెండు వందల ముప్పై ఒక్క పరుగులు చేయగలిగింది. భారీ టార్గెట్తో బరిలోకి దిగిన ఆర్సీబీ ఓపెనర్లు కోహ్లీ, ఫిల్ సాల్ట్ అద్భుత భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. వాళ్ళిద్దరూ ఆరంభం నుంచి దూకుడుగా ఆడడంతో పవర్ ప్లే ముగిసే టైంకి ఆర్సీబీ ఖాతాలో డెబ్బై రెండు పరుగులు నమోదయ్యాయి. అయితే కోహ్లీ అవుట్ అయిన తర్వాత ఆర్సీబీ స్కోర్ నెమ్మదించింది. మిడిల్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ కావడంతో ఆర్సీబీకి ఓటమి తప్పలేదు.